పర్మిషన్ లేదు ఎవరికి వాళ్ళ.
పట్టుకెళ్దాం. నువ్వు పద. మీరు హిందువులా క్రిస్టియన్సా చెప్పండి. సర్టిఫికేట్ ఇవ్వండి, చెప్పండి. సర్టిఫికేట్ ఇవ్వండి నాకు. మీరు సర్టిఫికేట్ ఇస్తే నేను చెప్తాను సమాధానం. మీరు సర్టిఫికేట్ ఇవ్వండి. మీరు హిందువులా క్రిస్టియన్సా?
జై శ్రీరామ్. మీరు చూడొచ్చు ఈ వీడియోలో దుమ్ములపేట నుంచి పండూరు అనే ఒక గ్రామం, ఈ మధ్యలో ఓ 14 కిలోమీటర్ల పరిధి ఉంటుందన్నమాట. ఇంత దూరం నుంచి మతం మార్పిడి ముఠ ఓ వెహికల్ వేసుకొని ఒక వ్యాన్ కట్టుకొని మరి ఇంకో గ్రామంలో దిగేశారు.
మీరు ప్రూఫ్ చూపించండి ముందర. మీరు ప్రూఫ్ చూపించి ప్రసారం చేయండి. మీరు ప్రూఫ్స్ ఇవ్వండి. మీరు ప్రూఫ్ చూపించండి. మీరు హిందువులా క్రిస్టియన్సా? మీరు ఏంటి? మీరు ఏంటి సమాధానం చెప్పండి. మీరు హిందువులా? మీరు ఇక్కడ చెప్తాను.
ఏమమ్మా ఏం చేస్తున్నారమ్మా?
అడగాల.
పర్మిషన్ లేదు ఎవరికి వాళ్ళ.
పట్టుకెళ్దాం.
పర్మిషన్
నువ్వు పద.
ఆ గ్రామంలో ఒక పెద్ద ఆయన ఏమంటుంటే, అసలు మీరు మా గ్రామం ఎందుకు వచ్చారు అని అడిగారు. వీళ్ళు ఏమంటారంటే, మీకు రక్షణ పొందాలి, మీరు దేవుణ్ణి తెలుసుకుంటారు అని చెప్పి. ఆ గ్రామంలో పంటలు పండిస్తూ చాలా చక్కగా ఊరంతా కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. వీళ్ళకలా అడుక్కు తినే పేసు ఎవ్వరికీ ఉండదన్నమాట. ఇప్పుడు వచ్చారా ఈ వ్యాన్తో వీళ్ళందరూ మొఖాలు చూడండి, అడుక్కు తిన్న పేసు, వీళ్ళు అడుక్కు తిన్న కొడుకులు అన్నమాట. వీళ్ళు 14 కిలోమీటర్లు దాటి ఈ గ్రామం వదిలి ఆ గ్రామం దేనికి వచ్చారు వాళ్ళు? అంటే ఇక్కడ ఈ గ్రామంలో వాళ్ళంతా హిందువులు బాగా చక్కగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు, సంపదతో ఉన్నారు. వీళ్ళు కూడా మనకులాగా దరిద్రులు చేసేద్దాం. వేశారు కదా 3 మేకులు, లాక్కోలేక పీక్కోలేక ఆడు సచ్చాడు. ఇంకా హిందువులపై ఏదో ఒక క్షణం, ఏదో ఒక గ్రామంలో, ఏదో ఒక ప్లేస్లో దాడులు జరుగుతూనే ఉన్నాయి. హిందువులంతా మేలుకోండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. గొర్రెలు తరిమేద్దాం. జై శ్రీరామ్.